హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? లా మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే మా ఇంట్లో సేమియా పాయసం చేసిన నేను. సో సేమియా పాయసం వీడియోనే అనమాట. అండ్ అలాగే రిలయన్స్ కూడా వెళ్ళినాము, ఒక 2 వెజిల్స్ కొనుక్కొచ్చిన కిచెన్లోకి. సో ఇవే అనమాట అవి, ఒక కడాయి అండ్ ఒక ఫ్రై ప్యాన్. సో అది మీకు చూపిద్దామనేసి వీడియో చేసిన నేను. చూడండి, ఒక కడాయి అండ్ ఒక ఫ్రై ప్యాన్ రెండు తీసుకొచ్చినాం. సో ఇప్పుడైతే రిలయన్స్లోకి ఎంటర్ అయినాము. వెళ్ళి ఇంకా మా బాబు అయితే మొత్తం వీడియో తీసేసిండు చూడండి. ఏదో కొన్ని కొన్ని పిక్స్ యాడ్ చేసినాం అంతే. చూడండి, మెయిన్గా వెళ్ళిన పర్పస్ అయితే 2 వెజిల్స్ తీసుకుందామనే వెళ్ళినాము, ఇలాంటి ఫ్రై ప్యాన్ అండ్ కడాయి. సో చూడండి, ఎంటర్ అవుతున్నాం అనమాట. ట్రాలీ తీసుకొని ఎంటర్ అయినాం లోపలికి. సో చూద్దాం ఇప్పుడు ఇంకా లోపల వెళ్ళిన తర్వాత ఏంటి ఎలా ఉంటుంది అనేసి. అది బాబు అయితే ఇంకా మొత్తం హోల్ రిలయన్స్ మార్కెట్ ఎలా ఉంది ఎక్కడెక్కడ అంతా తీసేసిండు. అంటే క్లియర్గా తీయలేదులేండి, కానీ కొంచెం కొంచెంగా అయితే తీసిండు బాబు. ఇంకా వాడి ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలనేసి అట్లనే కొంచెం కొంచెం అన్ని కట్ చేసేసినాము. ఎక్కువ మట్టుకైతే ఏదో కొన్ని కొన్ని అయితే యాడ్ చేసిన నేను. చూడండి ఎంత బాగున్నాయండి ఐటమ్స్. డబ్బులు ఉంటే నా అన్నీ తీసుకోవాలనిపిస్తుంది ఏంటో. కొత్తది ఎప్పుడు ఉత్సాహాన్ని ఇస్తుంది అంటారు కదా, సో నాకు కూడా అంతే. ఏదైనా కొత్త వస్తువు కొనుక్కోవాలని ఎంత ఇంట్రెస్ట్, ఎంత ఉత్సాహం. అది కూడా మన ఆడవాళ్ళకు కిచెన్ ఐటమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇక్కడే అనమాట, ఈ కార్నర్లోనే నేను తీసుకున్నది. సో ఇవే అనమాట, మంచిగా ఉన్నాయి. కింద బాటమ్ అయితే స్టాండర్డ్ ఉంది, ట్రిపుల్ లేయర్ ఉంది అనమాట. అట్లా ఫస్ట్ స్టీల్ ఉంది, తర్వాత అల్యూమినియం వచ్చి మళ్ళీ దాని పైనుండి స్టీల్ కోటింగ్ వచ్చింది. సో అదే ర్యాక్లో తీసుకున్నాం మేము, తీసేసుకున్నాము ఒక 2 విజిల్స్ అయితే. ఇప్పుడైతే ఇంటికి వచ్చేస్తున్నాము. వచ్చిన తర్వాత వీడియో చూడండి. ఇంకా ఇప్పుడు ఓపెనింగ్ వీడియో అనమాట. ఎంత ఇష్టంగా తెచ్చుకున్నాను, నా ఫేస్ షిరా ఎట్లా వెలిగిపోతుందో అట్లా. మన ఆడవాళ్ళకి అంతే కదా, చిన్న చిన్న సంతోషాలు. కిచెన్లోకి ఒక ఐటమ్ వచ్చిందంటే పట్టలేనంత సంతోషం అన్నమాట. చూడండి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చూద్దాం ఎలా ఉంటుందో, వాడి చూస్తే తెలుస్తుంది కదా. కింద స్ట్రాంగ్ బేస్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది, అడుగంటట్లేదు. నేను వాడుతున్నాను కదా రెగ్యులర్గా, అస్సలు అడగంటట్లేదు అనమాట. చాలా బాగుంది. ప్రైస్కి కానీ పాతది ఇది, ఓల్డ్ది చూడండి ఎట్లా అయిపోయిందో నాది. చాలా రోజులు అవుతుంది అసలు అనుకుంటున్నా తీసుకుందాం తీసుకుందాం అనేసి, కానీ ధైర్యం సరిపోవట్లేదు. ఈరోజైతే మొత్తానికి ధైర్యం చేసేసినాం, ఇంకా తీసేసుకున్నాము. చూడండి కడాయి కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్ బేస్ వచ్చింది, బాగుంది చూడండి.
లిడ్ కూడా వచ్చింది. అయితే నేను ఏం చేసిన అంటే ఫ్రై ప్యాన్కి లిడ్ రాలేదనమాట. సో ఇది ఈ లిడ్ రెండుటికి సరిపోతుంది. అట్లా కూడా ఆలోచించి తీసుకున్నాను అనమాట. అది వాడినప్పుడు దానికి యూజ్ చేయొచ్చు, ఇది వాడినప్పుడు దీనికి యూజ్ చేయొచ్చు అనేసి కరెక్ట్ సరిపోయింది లిడ్ రెండిటికి. దీనిది యాక్చువల్లీ కడాయికి వచ్చింది అది, కానీ ఫ్రై ప్యాన్కి కూడా చాలా బాగా సెట్ అయింది. దానికే వచ్చినట్టుగా సెట్ అయింది ఫ్రై ప్యాన్కి కూడా. అండి ఇది ఓల్డ్ కడాయి చూడండి ఎట్లా అయిపోయిందో. రెగ్యులర్గా అదే వాడతాను, వాడేదాన్ని. ఇప్పుడైతే పక్కకు పెట్టేద్దాం. అది వాడద్దు అంటున్నారు కదండి, అల్యూమినియం నాన్ స్టిక్ కూడా వాడద్దు, కానీ ఏదో ఉంది కదా ఇంట్లో అని వాడేసిన ఇన్ని రోజులు. చూడండి ఇదైతే ఎంత తలతల మిలమిలా మెరిసిపోతుందో. సో ఇప్పుడైతే ఇంకా వాటిని క్లీన్ చేసేసుకొని చక్కగా ఏదైనా కిచెన్లో ఒక ఐటెం తీసుకొచ్చామంటే నాకు స్వీట్ చేయడం అలవాటు. వాటిని క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే స్వీట్ చేసేసిన నేను. స్వీట్ చేసి దేవుడి దగ్గర పెట్టుకొని హ్యాపీగా దండం పెట్టుకున్న తర్వాతనే ఏదైనా వంట దాంట్లో చేస్తాను నేను. చూడండి క్లీన్ అయితే చేసేసిన నీట్గా రెండింటిని. చూడండి ఫస్ట్ కదా, అందుకే కొంచెం గంధం పెట్టి బొట్టు పెట్టిన. సేమియా పాయసం చేద్దామనేసి పాలైతే వేస్తున్నా కడాయిలో. ఒక ప్యాకెట్ పాలు వేసుకున్నా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి పాలను మంచిగా మరబెట్టుకొని పొంగు వచ్చేదాకా పెట్టుకున్నా. చూడండి స్టవ్ పైన అయితే పెట్టేసిన. స్టవ్కి కూడా మంచిగా క్లీన్ చేసి బొట్టు పెట్టుకొని, కొత్త గిన్నె కదా, ఇట్లానే అన్ని కొత్త కొత్త గిన్నెలు వచ్చి నా కిచెన్ అంతా ఫుల్గా నిండిపోవాలని చెప్పి దండం అయితే పెట్టుకున్నా నేను. మీరైతే ఎట్లా పెట్టుకుంటారో, నేను అట్లనే పెట్టుకుంటా. కొత్తది ఎప్పుడు ఉత్సాహాన్ని ఇస్తుందండి మనకైతే, మెయిన్గా ఆడవాళ్ళకైతే చాలా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. కొత్త ఐటమ్ వచ్చిందంటే ఆ ఉత్సాహమే వేరు, దాంట్లో ఏమేమి ఉండాలి, ఎప్పుడెప్పుడు ఉండాలి అనే ఉత్సాహమే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం సేమియా అండ్ గీ రెడీ పెట్టుకున్నాము. ఈ పాలైతే ఇక్కడ వేడవుతున్నాయి. ఇక్కడ రెండింటిని వాడేసిన అనమాట నేను. చూడండి ఫ్రై ప్యాన్లో సేమియా వేయించుకుందాం నెయ్యి వేసుకొని. ఇక్కడ చక్కగా ఇవి పొంగొచ్చే లోపు మనం ఇక్కడ సేమియా అయితే వేయించుకుందాము. వేసేస్తున్నా సేమియా, ఒక కప్పు సేమియా వేసిన, నెయ్యి వేసుకొని రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సేమియా పాయసం చాలా బాగుంటుంది. చూడండి అదన్నమాట. సో ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసి చక్కగా సేమియాని వేయించుకుంటున్నా నేను. రెడ్డిష్ కలర్ రావాలి అప్పటిదాకా వేయించుకుందాం అనేసి వచ్చేసింది చూడండి ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడు మరుగుతున్న పాలలోంచి కొన్ని పాలైతే తీసి పక్కన పెట్టినా నేను. ఎప్పుడైనా సేమియా పాయసంలో సేమియా వేసి షుగర్ వేసి ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం కొన్ని పాలు యాడ్ చేసుకుంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. వేడి వేడి పాలు ఫస్ట్ వేసేస్తే అది కొంచెం టైట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అయితే నేను కొన్ని పాలు అయితే పక్కన పెట్టుకున్నా. చూడండి సేమియా అయితే బాయిల్ అవుతుంది. షుగర్ వేసేసుకున్నా, ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ వేసిన.
ఆల్మోస్ట్ 1 ప్యాకెట్ పాలు అయితే పట్టినాయి నాకు. కొంచెం చిక్కగానే వేసుకుందాము మధురంగా అనేసి. చాలా మధురంగా అయింది పాయసం అయితే, బాగా అనిపించింది నాకు. పిల్లలు, మా ఆయన ఎంత ఇష్టంగా తిన్నామో మేమైతే. అందులోనూ కొత్త గిన్నె కదా, ఇంకా ఇష్టంగా తిన్నాం అట్లా. సో మన సేమియా మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసేసుకుందాం. ఆల్మోస్ట్ నేను అక్కడ పెట్టేసినట్టున్నా కూడా డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ ఇది. అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ గుమ్మడి గింజలు, క్యాజూ నట్స్ వేసిన కొన్ని నేతిలో వేయించేసుకొని చూడండి ఇట్లా వేయించుకున్నా. వేయించుకొని ఇలా వేసుకున్నామంటే ఖతం, పాయసం అయిపోయినట్టే. మీకు తెలియని పాయసం ఏం కాదు, కాకపోతే నేను ఇట్లా తీసుకుంటా అంతే. ఇట్లా తీసుకుంటా, మళ్ళీ కొత్త గిన్నెలో వేసిన కదా, సో ఆ సంతోషంతోనే మీకు చూపిస్తున్నాను అన్నమాట అంతే. చూడండి ఎంత బాగా రెడ్డిష్ కలర్ వచ్చినాయి డ్రై ఫ్రూట్స్ కూడా. సో కొంచెం బాయిల్ అవ్వగానే
బాయిల్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకునే ముందు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కనైతే వేయించి పెట్టుకున్నాము డ్రై ఫ్రూట్స్ మనము. సో వేయించేసుకుందాము. ఇప్పుడైతే అయిపోయింది ఇంకా బాయిలింగ్. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసుకుందాము. చూడండి స్టవ్ ఆఫ్ చేసేసిన అండ్ ఇప్పుడు వేసేసుకుందాం అనమాట. డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, క్యాష్యూ నట్స్ అనమాట. అవి డైరెక్ట్ ఇస్తే మా పిల్లలు తినరు, అందుకనేసి కొంచెం ఇట్లా ఏమైనా స్పెషల్స్ చేసినప్పుడు అందులో వేయించేస్తా. కర్రీస్లో అయితే పొడిగొట్టి వేసేస్తా అన్నమాట. సో చూడండి అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం గిన్నెలకు తీసేసుకొని మనం దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టుకొని తర్వాత మేము తిన్నాం అనమాట. దేవుడికి పెట్టిన తర్వాతనే మేము తీసుకున్నాము. అదే చూడండి అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని దేవుడికైతే నైవేద్యం పెట్టేసుకుందాము. And thank you so much watching this video అండి. Please do like, share and subscribe our channel, Sai Yadav channel. Thank you so much అండి. Thank you.